ఏడవకు ఏడవకు, ఇది అంతా మన కర్మ కర్మ. ఏం చేస్తావే?
ఏడోకు ఏడోకు, రాత్రి నిన్నే మంచి ఏడోకు.
ఏడవకు,
కర్మ ఏం చేస్తావు?
ఏం చేయాలవ్వా?
కట్ట ఉన్నది కొడుకు పుట్టి
ఒక్కడని ఒళ్ళ పెట్టుకొని సాతే వాడు వాడు మంది సాయితలు పట్టి వాడెవడో నాట హరేష్ బాయ్ అట, వాని జుట్టు కొరి వాని తాడు తెంప.
ఊరుకోవే, ఊరుకో. ఏం చేస్తావు?
కర్మ మన కర్మ, అసొంటి కొడుకు కంటివి.
కొడుకు అయితే మరి ఏం చేస్తాం?
అమ్మ ఏమైంది బాబు, ఏమైంది, ఎందుకు చెప్తాను?
ఏం చేయాలరా కొడుక, మమ్మల్ని బయటికి నెట్టేసి తలుపులు వేసుకున్నాడు, మమ్మల్ని సావన్నాడు.
రాత్రి బాగా తాగొచ్చిండు, సామాన్లు అన్నీ ఇసిరేసిండు, మా ఇద్దరిని చూడబెట్టి గెట్టేసిండు.
మా తాగినా
ఫుల్
మన సంగతి ఏంటో చెప్తాం పని. మీరు మాట్లాడితే రాని, మీరు రాని
ఏ రావురా కొడుక, రాము రామురా మేము.
అమ్మ, మీరు రాని అమ్మ, మీరు రాని. రా బాబు నువ్వు రా, రా బాబు నువ్వు రా, రాని, మీరు రాని, రాని, రా అమ్మ నువ్వు రా, బాబు నువ్వు రా, బాబు రా.
ఏ రామ్ కొడుక, వాడు మళ్ళీ ఏం తాగిండు, రాను మళ్ళీ తాగిండు వాడు. రాము
ఏ కిరణ్, ఏం చేసినావు వీళ్ళను?
రాము
ఎన్ని చేసినావు? నన్ను మీరు రాని.
ఏ ఆగురా, నువ్వు ఎందుకు తీసుకొచ్చినావు రా వాళ్ళ ఇంటికి?
అరే ఇల్లేమన్నా నీ పూకే పో పో అంటాను.
ఏంద్రా వాళ్ళ దారి ఇల్లు
అరే వీళ్ళే కాకపోతే నువ్వు కట్టించినావా?
కన్నాను కట్టేయాలి, సంపాదించాలి. ఎవరి కోసం రా?
మీరు లోపలికి పోయమ్మా, నువ్వు ఇట్లా.
బయటగా ఇంట్లోకి వచ్చేయలేదు. నాడు బయట నాడు పోనీ.
అలా దూరం వాడికి అట్లా అంటున్నాడు, నేను చెప్పలే అందుకనే
ఏ నువ్వు పోరా బయట నాడు నాడు.
అరే మీ అయ్యారా ఈమె?
అయ్యలేదు అయ్యలేదు వాడు ఎవరు బయట నాడు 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 పో.
అమ్మ అరే నువ్వు రారా, నువ్వు
ఏ పోరా నాడు. ఏ నాడు. ఏంద్రా ఎటు వస్తావురా?
అరే
చూసినారా ఇట్లా పీతి పీకి వస్తాడు.
వాడిని చూసుకున్నా వాడినే పొమ్మంటాను రా నువ్వు.
వీడు సాయితలు పట్ల అంటే తయారైండు కొడుకా.
అమ్మ మీరు రూపాయలు పండి నీ మాట మాట్లాడదాం.
అరే ఇంట్లో పోయా చెప్తా, మంచిగా కూడా చెప్తా. అరే ఏ నువ్వు ఎటు వస్తావురా?
అరే నువ్వు రారా, నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా, నీతో అరే నువ్వు రారా, అరే నువ్వు రా, నువ్వు రారా, నువ్వు రా,
ఎటు రావాలరా నేను? ఆగురా, ఎక్కడికి రా పోయేది? మా ఇంట్లోకి రావద్దా చెప్తా నేను. ఎవడరా? అరే మీరు కనుక వచ్చే వరకు ఇంట్లో అనుకో మిమ్మల్ని చంపి బొంద పెడితే చెప్తానా.
అరే నువ్వు రారా అంటే,
వాళ్ళు ఉండద్దురా ఇంట్లో. నువ్వు మళ్ళా సేవ ఇంటికా అంటే మరి చంపుతారా? అరే నిన్ను.
అరే నువ్వు రారా అంటే.
అలా చూడు వాడు ఎట్లా మాట్లాడతాడు, మంది సాయితలు పట్టుకు ఎట్లా చెడిపోవంటే.
మన విలువ వాడికి ఇప్పుడు తెలియదే, మన పైన తర్వాత తెలుస్తుంది.
అరే ఆవురా మొన్న.
ఆవురా. హే ప్రియా, అరే వచ్చే కూడా పట్టించుకోకుండా అవుతారండి ఇట్లా పట్టించుకోవాలా నువ్వు?
ఎందుకు పట్టించుకోవాలి నిన్ను?
ఫస్ట్ రోడ్ మీద బయట లోపల రా. ఏంది చెప్పు, నీ నీ ప్రాబ్లం చెప్పు. అరే ఎందుకు అట్లా నేను చెప్పు.
నువ్వు వాని దగ్గర వెళ్ళొద్దు అని చెప్పిన, నువ్వు మళ్ళీ వాని దగ్గరనే పనిచేస్తున్నావు. వద్దు, మనకు ఆ జీవితం వద్దు అని చెప్పినా నేను.
లేదే అన్న దగ్గర పని పోతే మనమే మంచిగా బతుకుతాం, పైసలు సంపాదిస్తా, మంచిగా హ్యాపీగా బతుకుతాం కదా. ఎందుకంటే అంటా చెప్పు. అరే ఒప్పుకోవే, నేను మంచిగా ఒప్పుకున్నావు, మంచి హ్యాపీగా ఉన్నావు అనుకున్న టైంలో నువ్వు అట్లా చేసిపోయినావు. అరే విను నా మాట, ఎందుకంటే చేస్తాను చెప్పు, వినవా?
వినను.
అరే వినే.
నువ్వు దూరం ఉండి మాట్లాడు అని చెప్పిన.
అబ్బా రామన్, ఎందుకు రా అట్లా చేస్తాను? నేనే నిన్ననే కదరా మాట్లాడింది, ఇప్పుడు ఎట్లా చేస్తాను మళ్ళా? నేనేం చేయాలి చెప్పు? నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటాను కదా, ఎందుకు అట్లా చేస్తాను? నేను తప్పు చేస్తలేం కదా, పనికే పోతాను కదా.
పనికి ఏం పనికి పోతున్నావు నువ్వు? వాడిని వీడిని చంపడానికా?
అరే నీకు మంచి విలువ ఉంటుంది, నాకు ఉంటుంది.
అట్లాంటి విలువ వద్దు మనకి.
సీరియస్ చెప్తాను నేను, వినోగా నా మాట. నిన్ను ఏదో ఒకటి చెప్తేనే నా మాట వింటావు, లేకపోతే ఏం అట్లేవు. దా
బిడ్డను పట్టుకునేటో పోతాను. ఎవరు నువ్వు? బయటికి రా, బయటికి రా,
ఎవరు వాళ్ళు?
మా నాన్న
బయటికి రా, బయటికి రా.
నీ బిడ్డ ఏదైనా లవర్ అది.
ఎవరిరా నువ్వు? నా బిడ్డను చేయి పట్టుకొని లోపల తీసుకుపోతాను.
నేనెవరైతే నీకెందుకు? అది నా లవర్, అది నా లవర్తో మాట్లాడతానా?
ఏందే నీ లవర్ అంటాడు?
ఎవరో నాకు తెలియదు నాన్న, రోజు నా ఎంబడి పడతాడు ఆయన.
ఏయ్ నీవో తెలియదానే? తెలియదా? దాన్ని ఫస్ట్ మీ అయ్యా వాళ్ళు వెళ్ళదా?
తెలియదంటే అంటే ఎందుకు మాట్లాడతాను అన్నాడు. నువ్వు పో, బయటికి పో, బయటికి పో.
నన్ను నెట్టేసుడు కాదు, నా వెనక తెలుసా నీకు?
తెలియదు అన్నప్పుడు తెలియదు, బయటికి ఎవరైతే ఎవరైనా ఏం కాదు, నువ్వు తీసుకురా పోయి.
నా వెనుక హరీష్ భాయ్ అన్నాడు, వచ్చినాకో నిన్ను నీ కుటుంబం మొత్తం చంపేస్తాం.
ఎవడేం చేయలేడు, ఎవడినా తీసుకొని రా. నువ్వు బయటికి నాడు ఫస్ట్, బయటికి నాడు నువ్వు.
పోలా పోతానా?
పో పో,
పొమ్మంటా అంటే పో, బయటికి పో. ఎవరు వస్తారో తీసుకురా పో, చూసుకుందాం పో.
చూసుకుందాం.
ఏందే వాడు ప్రేమ గేమ అంటాడు? ఏంది అసలు, ఏంది ఏం జరుగుతుంది?
నాకేం తెలియదు బాపు, రోజు నా ఎంబడి పడుతున్నాడు తను.
నీకు తెలియకుండానే ఇట్లా చెప్తాడ.
వద్దన్నా కానీ.
చక్కగా కాలేజ్ పోయి చదువుకోని అంటే ఈ ప్రేమ దోమ అనుకుంటా ఇట్లా తిరుగుతారా? పోదాం వాని ఇంటికి పోదామా? నడు, వాని ఇంటికి పోదాం, నడు, చలో నడు నడు.
అనిత బియ్యం పెట్టినానే?
ఇప్పుడే పెట్టినా.
ఏందయ్యా ఈ పొలగాని విషయంలో ఏం చెప్తా?
ఏం చేద్దాం?
అమ్మా ఏం చేస్తాను?
ఏం లేదు కొడుకా, కూసో.
తిన్నారా మరి?
తినలే బిడ్డ ఇంకా. అయితేమే కానీ మీ దోస్తుకు పెళ్లి చేద్దాం అనుకుంటానా, వాడు అట్లన్నా మారుతాడు కావచ్చు బిడ్డ.
నేనేమో పెళ్ళి చేద్దాం అనుకుంటాను, అక్కడ వాడు పోరు కోసం లొల్లి పెట్టుకొని మొత్తం ఆమా అని చెప్తాను.
పోరి ఎవర్రా పోరి? నా చెల్లెకు బిడ్డ పుట్టినప్పుడే నా ఇంటికి కూడాలనుకున్నా. ఇప్పుడు మా చెల్లెకి ఏం చెప్పాలిరా నేను? కానీ నా మాట పోతుంది కాదురా. చెప్పు. మనం ఒకటి అనుకుంటే వాడు ఒకటి చేస్తుంది. ఒక పని చేద్దాం, చెల్లెకి ఫోన్ చేస్తా, నువ్వు మాట్లాడు.
సరే.
ఇగో రింగ్ అవుతుంది, మాట్లాడు.
హలో అక్క, మంచిగా ఉన్నావా? మేము మంచిగా ఉన్నాం అక్క. చిట్కి ఒకసారి పోను. చిట్టి మంచిగా ఉన్నావారా? ఇగో ఏం లేదు బిడ్డ, నాలుగు రోజులు ఇక్కడికి రా, నిన్ను చూడబుద్ధి అవుతుంది. వస్తావా? సరే బిడ్డ, ఉంటానా? అత్తదట. చిట్టి కోవాడంటే ఇష్టమే బాగా. ఈ ముచ్చట్లని తెలిస్తే ఎంత బాధపడుతుందో ఏమో.
సరే అమ్మా, మీరు వాడి గురించి ఏం పట్టించుకోరు కానీ వాడు అట్నే చేస్తాను. తిండి మంచిగా ఉండుర్రి, నేను మళ్ళీ వస్తా.
సరే బిడ్డ. సరే.
కిరణ్ గాడు మంచిగా చేసాను అరవాడు
ఓకే అన్న, పోవచ్చు.
ఉంటాడా మంచిగా? అన్నీ గమనించుకుంటాడా?
ఓకే అన్న, ఓకే.
రమ్మని చెప్పి లయాల పోదామన్నాగా పని ఉన్నా అని
ఫోన్ చేసిన అన్న, వస్తానట.
పోదాం.
అన్నా నమస్తే అన్న.
నమస్తే శ్రీకాంత్ అన్న. అన్న ఓకే అన్న, సరే. ఏ తమ్ముడు లేట్ అయింది అలా ఎటుపోయినా?
వచ్చిన పని బయట అన్న, వేరే పని అన్న, బయట వచ్చి.
సరే బయటకు వెళ్దాం, చిన్న పని ఉన్నది.
ఓకే సరే అన్న, ఎక్కడికన్నా
శ్రీకాంత్ అన్న ఒకటి ల్యాండ్ సెటిల్మెంట్ ఉన్నది, అది చేసేద్దాం.
అన్న?
ల్యాండ్ కాడు పోయి చేసేద్దాం. అట్లా నీకు కూడా చూపిస్తే నేను లేనప్పుడు మనలతోనే పోతాను. ఓకేనా?
ఏ సరే అన్న, ఓకే అన్న.
దా తమ్ముడు, ఏ బండి తీరా లచ్చే.
అత్తమ్మ.
ఇప్పుడే వస్తానా బిడ్డ?
బాగున్నావా అత్తమ్మ?
బాగున్నాను, బాగున్నా. చిట్టి అగా ఓయ్ ఇగో చిట్టి వచ్చింది.
మామయ్య ఏడి?
అరే బాగున్నా అమ్మా, బాగున్నా.
బాగున్నావా మామయ్య?
దమ్మా కూర్చో కూర్చో. ఇప్పుడే వచ్చిన అమ్మ.
పానం బాగుంది మామయ్య.
బాగున్నదమ్మా. అంత అమ్మ బాగున్నదా?
బాగానే ఉంది మామయ్య.
నిన్ను చూడక శాండ్రోలు అవుతుంది బిడ్డ, అందుకనే చూడొద్దామని రమ్మన్నా.
అమ్మ గిట్ట బాగున్నదా అమ్మ?
బాగున్నది మామయ్య.
ఏంది బిడ్డ గడు చూస్తాను, బావలేడానా?
అవును కానీ బావ ఎటు పోయిండు?
బావ బయటికి పోయిండు.
అవునా, ఎప్పుడు వస్తాడు?
ఏమో ఇప్పుడు వస్తాడు కావచ్చు ఇక.
సరే సరే.
ఇంకా చెప్పమ్మా.
అంజా, అంజా, ఏడే మీ కొడుకేడే?
ఏమైంది కన్నా?
మీవాడు ఇందాక మా ఇంటికి వచ్చి మా అమ్మాయి చేయి పట్టుకొని ఆగమాగం చేసి ఆడ పెద్ద లొల్లి వేసిండు. ఆడ వాడ వాడలందరూ వచ్చి ఒకటే లొల్లి. ఏంది మేము సంగతి ఏంది అసలు?
ఏందన్నా మేము మా కొడుకుతో చెప్తాం తీ.
చెప్పుడు కాదమ్మా. అరే మా అమ్మాయి ఎంబడి పడి వాడు ప్రేమ ప్రేమ అని పెద్ద లొల్లి చేస్తాడు రోజు మా ఇంటి దగ్గర. వాడు పోయి వాడు ఏదో రౌడీ షీటర్ అట, వాడు రౌడీ షీటర్ చెప్తే వాడు వీడు వచ్చాడు ఇద్దరట నన్ను కొడతారట చంపుతారట.
చెప్తా అన్న, అయినా కూడా వాడు అట్లా చేయడన్నా, వాడు ఇంట్లో ఉంటాడు, అసలు ఎటు పోనే పోడు.
చెప్పుడు కాదమ్మా, ఇంకోసారి కనుక మా అమ్మాయి ఎంబడి పడ్డా ఇంకోసారి వచ్చినా నేను మాత్రం ఊరుకోను.
సరే ఇంకన్నా వాడు ఇంటికి రాని వాడిని నేను మందలిస్తా, ఇంకోసారి నేను బిడ్డ వెనక తిరగకుండా చెప్తాను కన్నా.
వాడు ఇంకోసారి వస్తే మాత్రం మంచిగా ఉండదు. వాడిని వీడిని ఇద్దరి సంగతి చెప్తాను నేను, మంచిగా ఉండదు చెప్తాను. ఇంకోసారి మాత్రం నా బిడ్డ ఎంబడి పడొద్దు అని చెప్పండి.
సరే చెప్తాలే ఇంకన్నా పో.
చెప్తాను తీ అన్న.
సరే. ఏందే ఇది?
అంటే వాడంటే నాకు ఇష్టం, పెళ్లి చేసుకుందాం అనుకున్నా, కానీ రౌడీజం చేస్తుండే. ఆ రౌడీజం మార్చుకోమని చెప్పిన, చాలా సార్లు గొడవ కూడా పెట్టుకున్నా, కానీ మార్చుకుంటలేడు. మా ఇంటికి వచ్చిండు, నాతో గొడవ పెట్టుకుంటాడు. అది మా బాపు చూసిండు. మా బాపు చూసి అడిగితే మా బాపునే కొట్టడానికి పోతాడు. మా బాపుని కొట్టేటోడు నాకు వద్దా అంటే ఇంకొకసారి నా ఎంబడి పడితే మంచిగా ఉండదు అస్సలకే. ఛీ!
అత్తమ్మ మామయ్య ఇదంతా ఏంది లొల్లి? ఆయననేమో అట్లా మాట్లాడుతుంది, ఈమెనేమో ఇట్లా మాట్లాడుతుంది, లవ్ అంటుంది, పెళ్ళి అంటుంది, రౌడీ షీటర్ అని మాట్లాడుతాను. అసలు ఏంది ఇదంతా, ఏం జరుగుతుంది? నేను బావని పెళ్లి చేసుకుందాం అనుకున్నా, ఇక నేను చేసుకోను.
కాదు చిట్టి, ఈ ముచ్చట చెప్దామని నిన్ను పిలిపించిన, అంతలోనే వాళ్ళు అచ్చలు పెడతారు బిడ్డ. గట్లంటే ఎట్లా?
అది కాదు అత్తమ్మ, నేను చేసుకోను.
చూడమ్మా, వాడు రౌడీ చేతులతో తిరుగుతున్నా, అందుకని పిలిపించినమ్మా. నువ్వైతే నువ్వు వాడిని మార్చు, అదే చెప్తామని పిలిపించినావమ్మా.
గట్లంటే ఎట్లా బిడ్డ? నువ్వు పెళ్లి చేసుకుంటేనే వాడు మారుతాడు. నువ్వు చేసుకో బిడ్డ, గట్లా నువ్వు దండం పెడతా.
సరే అత్తమ్మ.
చేసుకో తల్లి, నువ్వైతేనే వాడిని మారుస్తావు, చేసుకో అమ్మా.
సరే మామయ్య, మీరేం బాధపడకండి.
సరే నేను అన్నం తిందాం పల్లి.
సరే అమ్మా, సరే వెళ్దాం.
అత్తమ్మ నేను ఉడితే అత్తమ్మ కూర్చో నువ్వు, నేను ఉడితే
ఏ వద్దు బిడ్డ, నేను ఉడతా. అద్దంటే
కూర్చో, నువ్వు కూర్చో, రోజు చేసుకుంటారు మీరు. బావా బాగేనా బావా?
బాగా. నువ్వు ఎప్పుడు వచ్చినావు? ఎందుకు వచ్చినావే?
నేను ఇంతకుముందే వచ్చిన,
ఏంద్రా ఎందుకు వచ్చినావంటాను? నేను చూస్తానే వచ్చింది అది.
మాడుగుతా పో, అన్నం పెడక రాపా.
పెట్టుకొస్తుంది ఎప్పటికి కోపమే.
ఏ మరదలు వచ్చింది, మాట్లాడరా.
ఏం మాట్లాడతా తోటి? ఏందే ఎప్పుడు వచ్చినావు?
ఇంతకుముందే వచ్చిన బావా.
సరే, ఎందుకు వచ్చినావే?
ఎట్లా అంటున్నావు ఎందుకు బావా?
ఇగోరా తిను.
పెద్ద ప్లేట్లు లేవానే గిలవకత్తాను.
నువ్వు తినే అన్నానికి ఇక పెద్ద ప్లేట్లేనా? తిను చాలు. కానీ
ఇంత దాని ఎదురు రమ్మని చెప్పినావు.
నిన్ను చూస్తానంటాందిరా, గట్లా మాట్లాడుతున్నావేంద్రా?
ఏడి చూడడానికి ఏమున్నా చూసేది.
నిన్ను చేసుకోబోయేది చూడద్దా?
ఏంది లేకపోతే పెళ్లి చేసుకోవాలని చెప్పినా నీకు? నేను చేసుకుని చెప్పినా ఎప్పుడన్నా? ఆయన దీని వాడు పెళ్లి చేసుకుంటాడే. నీ చక్కగా నాడు నేను ఎవరు రమ్మని చెప్పిన ఇక్కడికి?
ఏం మాట్లాడుతున్నారా? అది పుట్టినప్పుడే నేను పెళ్ళమనుకున్నా కాదురా, ఇట్లా మాట్లాడుతున్నావు నన్ను.
అరే నువ్వెంత అద్దన్నా కూడా నా ఇంటి కోడలు చిట్టారా, నేను ఎవరు తీసుకొచ్చి ఒప్పుకోను.
అత్తమ్మ బావ గంత అద్దనుకుంటాడు నన్ను, నాకేం తక్కువ? బావ నాకు కూడా వద్దు.